అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో రాష్ట్ర ప్రభుత్వం అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటివరకు కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిది విడతల డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక ఇరవై విడత నిధులను అయితే ఆయన విడుదల చేయబోతున్నారు. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక ఇంకా చాలామంది ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా చాలామంది డబ్బులు అనేది పొందలేకపోతున్నారు. ఏ కారణాల చేత డబ్బులు పొందలేకపోతున్నారు, మరి ఏం చేస్తే మనకి యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి అనే విషయాన్నంతా కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియోను ముందుగా లైక్ చేసేయండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇప్పటికీ మనకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మరికొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు కూడా మనకు ఎవరైతే ఆ యొక్క మనకు డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికీ కూడా మనకు డబ్బులు పడని వారు చాలామంది ఉన్నారు. ఈ పంతొమ్మిది విడతల డబ్బులు పడని వారు కూడా చాలామంది ఉన్నారు. మరి వారికి ఏ కారణాల చేత పడలేదని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం అయితే తెలుసుకుని వారికి సాయం చేయడానికి సిద్ధమైపోతుంది. మరి ఇక్కడ ఈ విధంగా మనకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు యొక్క సాయాన్ని అందించేందుకు రైతులకు కొన్ని సూచనలు అయితే చేశాయన్నమాట. అంటే ఈ డబ్బులు ఇంకా పడకపోవడానికి కారణాలను కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఏ కారణాల చేత ఈ డబ్బులు పడట్లేదని చెప్పి కనుక ముఖ్యంగా మనం చూసినట్లయితే చాలామందికి మొట్టమొదటి కారణం ఈకేవైసీ, దాని తర్వాత ఎన్పిసిఐ లింకు, ఇవన్నీ కూడా చేసుకోకపోవడంతో రైతులకు డబ్బులు పడట్లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మీరు రైతా కాదా అని చెప్పి ప్రభుత్వం గుర్తించడానికి ఈ రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఛాన్సే లేదు. కాబట్టి ఈ రైతు గుర్తింపు కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు లేకపోతే కనుక మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే అప్లై చేసుకోండి. ఏపీలో అయితే ఆల్రెడీ రైతు గుర్తింపు కార్డు చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణలో ఈ నెల ఇరవై రెండు నుంచే ప్రారంభిస్తామన్నా కూడా మళ్ళీ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఆపారు. మరి నెల చివరి నుంచి ప్రారంభించే అవకాశం ఉంది రైతు గుర్తింపు కార్డుకి. మరి వచ్చే నెలలో మే నెలలో మనకు ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు పడతాయి. కాబట్టి మీరు ఆలోపు ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పి తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఈ విధంగా చేసేసి క్లియర్ చేసుకోండి. మరి దాని ప్రకారం మీకు ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకి ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. లిస్టు కూడా విడుదలైంది, ఒకసారి చెక్ చేసుకోండి.
ముందుగా దరఖాస్తు చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తాయి. మరి మే రెండో తారీఖున ఏపీ రాష్ట్ర పర్యటన అయితే ఉంది మన ప్రధాని మోదీ గారికి. ఇక ఏపీ రాష్ట్ర పర్యటనలోనే ఈ పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మరి ఏమవుతుందో చూద్దాం. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా మన ప్రధాని మోదీ గారి యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకుని ఒక పథకం ద్వారా లబ్ధి పొందండి.
అదంటే నేను చెప్పిన కారణాలు ఉంటాయి. ఒకవేళ అన్నీ కూడా బాగుండి మీకు ఒకవేళ అనర్హుల లిస్టులోకి వచ్చింటే ఈ విధంగా మనకు ప్ర రైతులకు చాలామందిని హోల్లో పెట్టింది. వీళ్ళంతా కూడా అర్హత లేదు, వీళ్ళందరినీ కూడా తొలగించాలి అని చెప్పి ఉద్దేశంతో ఈ విషయాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి దీంతో పాటు మరొక అప్డేట్ను కూడా తీసుకొచ్చింది. ఇక్కడ రైతు గుర్తింపు కార్డు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, అంటే ఎంత వాల్యుబుల్ ఎంత ఇంపార్టెంట్ లెక్కేసుకోండి రైతు గుర్తింపు కార్డు. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పథకాలన్నీ వస్తాయని చెప్తున్నారు. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ పథకాలు ఏవి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా వస్తాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు నేను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్ వీడియో అనేది మన ఛానల్లో అందుబాటులో ఉంది. దయచేసి ఆ వీడియో ఎవరైనా చూడలేదనుకుంటే మీరు వీడియో అయితే చూడండి, మీకు విషయాలన్నీ కూడా తెలిసిపోతాయి. కాబట్టి తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డు కూడా ఇంపార్టెంట్. రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు పథకాలు వచ్చే అవకాశం లేదు. రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి ఈ విధంగా మనకు అంతా బాగానే ఉంది. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని మే ఎనిమిదో తారీఖు పైన విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తుంటే, మన తెలంగాణలో రైతులు రైతు భరోసా పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి రైతు భరోసా డబ్బులు అయితే చాలా గందరగోళంగా జమ చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడంతో ఒకటి రెండు రోజులు జమ చేస్తారు, తర్వాత ఆపివేస్తారు, మళ్ళీ కూడా ఒకటి రెండు రోజులు జమ చేస్తారు, మళ్ళీ ఆపివేస్తారు, ఇలా జరుగుతుంది. ఇప్పుడు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సాయము నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి జమ అవుతుందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి వారు తప్పనిసరిగా రైతు భరోసా సాయాన్ని మీరు పొందాలి అనుకుంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారి విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. మరి రైతు భరోసాతో పాటు మన తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ కూడా అందుతుంది. పీఎం కిసాన్ పంతొమ్మిది విడతలు అయిపోయింది కాబట్టి మరి ఇరవై విడతను వచ్చే నెల ఎనిమిదో తారీఖు పైనుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. కొత్త వారు ఎవరైనా ఉంటే, పాతవారు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పాతవారిలో కూడా డబ్బులు పడుతూ ఉంటే ఇబ్బంది లేదు. డబ్బులు పడకపోతే నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా పరిస్థితి అయితే ఉంది కాబట్టి వచ్చే నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు, అలాగే మనకు ఇక్కడ ఏదైనా సరే గత ఏడాదికి సంబంధించిన ఆరు వేల రూపాయలు మీకు రాకుండా ఉంటే ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా ఏపీలో ఉన్న వారికి అయితే పదమూడు వేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులు చాలా కరెక్ట్ మరియు అంతా కూడా ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది మంచి అవకాశం, పెద్ద శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అని నేను చెప్తాను. మీరంతా కూడా ఏం చేయాలంటే ఇంకా
రైతులు ఎవరైనా డబ్బులు పడని వారంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇరవై విడత డబ్బులు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ కూడా మీకు డబ్బులు పడకుండా ఉంటే ఇబ్బంది కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి అంతేకాకుండా ఇక్కడ తెలంగాణ రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా వారు కూడా ఈకేవైసీ ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోవడంతో పాటు కొత్త రైతులు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా సూచిస్తుంది. కాబట్టి కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ప్రస్తుతానికైతే రైతు భరోసా కింద కూడా నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు పడుతున్నాయి. అలాగే పీఎం కిసాన్ ద్వారా మనకు పంతొమ్మిదో విడత పూర్తయింది కాబట్టి ఇరవై విడత రెండు వేల రూపాయలు మనకు మే ఎనిమిదవ తారీఖు నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకు.